సెలవా సావిత్రి మాకిప్పుడు సెలవా సావిత్రి, సెలవా సావిత్రి మాకిప్పుడు సెలవా సావిత్రి, సెలవా మాకిప్పుడు చిన్మయ సావిత్రి, సెలవా మాకిప్పుడు చిన్మయ సావిత్రి, సెలవిస్తే వేకువనే కొలువా వచ్చెదమమ్మ, సెలవిస్తే వేకువనే కొలువా వచ్చెదమమ్మ, సెలవా సావిత్రి మాకిప్పుడు సెలవా సావిత్రి. వాసిగా సావిత్రి దేవి బిడ్డలమమ్మ, వాసిగా సావిత్రి దేవి బిడ్డలమమ్మ, దోషమెంచకుమమ్మ దోసిలొగ్గితిమమ్మ, దోషమెంచకుమమ్మ దోసిలొగ్గితిమమ్మ, సెలవా సావిత్రి మాకిప్పుడు సెలవా సావిత్రి. పోయి వచ్చెదమమ్మ పొద్దు పోయెను చాలా, పోయి వచ్చెదమమ్మ పొద్దు పోయెను చాలా, మా అపరాధములు మన్నించి కరుణించు, మా అపరాధములు మన్నించి కరుణించు, సెలవా సావిత్రి మాకిప్పుడు సెలవా సావిత్రి. ఇంటిలో మగవారు ఇంతసేపాయని, ఇంటిలో మగవారు ఇంతసేపాయని, కోపగించి మమ్ము కసరి కొట్టెదరమ్మ, కోపగించి మమ్ము కసరి కొట్టెదరమ్మ, సెలవా సావిత్రి మాకిప్పుడు సెలవా సావిత్రి. కష్టపడితివి చాలా సుఖముగా నిద్రించు, కష్టపడితివి చాలా సుఖముగా నిద్రించు, స్వస్తి పూజలు నీకు వారి జలోచని, స్వస్తి పూజలు నీకు వారి జలోచని, సెలవా సావిత్రి మాకిప్పుడు సెలవా సావిత్రి, సెలవా సావిత్రి మాకిప్పుడు సెలవా సావిత్రి.